Welcome to the Crime Counter News India channel. పవన్ గెలుపు, కాలినడకన తిరుమలకు సాయి ధరమ్ తేజ్. హీరో సాయి ధరమ్ తేజ్ తిరుమలకు చేరుకున్నారు. పవన్ కళ్యాణ్ ఎన్నికల్లో గెలిస్తే కాలినడకన శ్రీవారిని దర్శించుకుంటానని మొక్కుకున్నారట. కోరిక తీరడంతో ఆయన మొక్కులు చెల్లించేందుకు వచ్చినట్లు తెలుస్తోంది. అలిపిరి మెట్ల మార్గంలో కొండపైకి చేరుకోగా వీఐపీ బ్రేక్ సమయంలో శ్రీవారిని దర్శించుకోనున్నారు. తన మామయ్య గెలుపుతో ఆయన ఎంతో సంతోషం వ్యక్తం చేసిన విషయం తెలిసిందే.
ఇంకొచ్చేసాను అన్న. నాన్న, వన్ సెకండ్ అన్న, మీ దగ్గర ఒక పిక్.
నమస్తే బాబు.
Sir, sir, one second, sir.
Side brother.
సాయి అన్న, ఒక ఫోటో అన్న.
నేను కొడతా పోరా.
Photo, photo, photo.
Sir, sir, sir.